అరకులోయ మండలం రవ్వలగూడ జీటీడబ్ల్యూ బాలుర పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ సమావేశంలో ఐటీడీఏ పీఓ తిరుమణి శ్రీపూజ పాల్గొన్నారు. ఈ సమావేశంలో పీఓ తెలిపారు, పేరెంట్ టీచర్ సమావేశాలు పాఠశాల విద్యా ప్రమాణాలను మెరుగుపరిచే ముఖ్య వేదికగా ఉంటాయని, సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర అత్యంత విలువైందని, పిల్లల ప్రవర్తనను తల్లిదండ్రులు తరచుగా ఉపాధ్యాయుల నుండి తెలుసుకోవాలని సీఐ హిమగిరి, ఎంఈఓ టూ భారతీ రత్నం సూచించారు. విద్యార్థుల అభివృద్ధికి తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల సహకారం కీలకమని సూచించారు.
వారికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వారు ఎంఈఓ మేడం గారు బొకేనిచ్చి సన్మానించాల్సిందిగా కోరుతూ ఉన్నాము. గౌరవ సిఐ గారు కూడా వేదిక మీద అలంకరించాల్సిందిగా వారికి కోరుతున్నాము. వారికి బొకే.
అరకులోయ ప్రభుత్వ డిగ్రీ కళాశాల.